శ్రీ లలితా సహస్రనామం ఇది సాధారణ నామావళి కాదు. ప్రతి నామంలో ఒక తత్వం ఉంది. ప్రతి అక్షరంలో ఒక శక్తి దాగి ఉంది. ఎందుకంటే కలియుగంలో మంత్రదేవత గాయత్రి, దైవస్వరూపం శ్రీ లలితా త్రిపురసుందరి. అందుకే ఈ పారాయణం ఏ సమయంలోనైనా చేసినా అది మనలోని ఆధ్యాత్మిక శక్తులను మేల్కొల్పుతుంది. కానీ ఈ సహస్రనామాన్ని కేవలం వినడం లేదా చదవడం మాత్రమే సరిపోదు. ప్రతి నామానికి ఉన్న దివ్య రూపాన్ని మన కళ్ళ ముందు ఉంచగలిగితే ఆ రూపమే మన కలల్లోనూ ధ్యాసలోను ధ్యానంలోనూ వెలుగుతుంది. విన్నా చదివినా ఆ అనుభూతి తాత్కాలికం. కానీ దర్శన రూపంగా చూసామంటే ఆ తల్లి రూపం మన హృదయంలో చెరగని ముద్ర వేస్తుంది. ఆమె మన ఊహలో మాత్రమే కాదు, మనతో పాటు నడుస్తూ మన జీవితాన్ని కాపాడుతూ మార్గదర్శనం చేస్తుంది. ఆది రహస్యం. ప్రతి బ్రహ్మాండంలో ఒక తల్లి ఉంది. ఆ తల్లి శక్తి, ప్రేమ, జ్ఞానం, సృష్టి అంతా కలిగి ఉంటుంది. ఆ తల్లి స్వరూపం శ్రీ లలితా త్రిపురసుందరి. ఆమెను పూజించే శతనామాలు, సహస్రనామాలు ఈ జగత్తులోని ప్రతి జీవికి దివ్యశక్తి ప్రసాదిస్తాయి. ఆమె పేరును జపించేవాడు దుఃఖాన్ని దాటుతాడు. ఆమె రూపాన్ని ధ్యానించేవాడు ఆత్మశాంతిని పొందుతాడు. అగస్త్య మహర్షి మరియు హయగ్రీవుడు. ఒకరోజు అగస్త్య మహర్షి జ్ఞాన స్వరూపుడైన హయగ్రీవుని దర్శించి అడిగాడు, ఓ ప్రభూ, పరమశాంతి పరమ జ్ఞానం పొందడానికి మార్గం ఏంటి?
E E E N
అప్పుడు హయగ్రీవుడు చిరునవ్వుతో అన్నాడు, ఓ మునీశ్వరా, విను, లలితా సహస్రనామం అనే పరమ మంత్ర రహస్యం చెబుతాను.
G R L P K E F S U M E
దీన్ని జపించేవాడు దేవతల కంటే పై స్థితిని పొందుతాడు. నామాల శక్తి. లలితా సహస్రనామంలో ప్రతి నామం ఒక తత్వం, ఒక శక్తి. అది మనలోని కుండలిని శక్తిని మేల్కొల్పుతుంది. ఒక్క శ్రీ మాత్రే నమః అనగానే మన హృదయంలో ఆ అమ్మ వెలుగుతుంది. ప్రతి నామం మనలోని చీకటిని తొలగించే దీపం లాంటిది. ఆ నామాల ప్రకంపనలో ఒక ఆత్మ జాగృతమవుతుంది. TripuraSundari రూపం. ఆమె సూర్యకాంతి కన్నా ప్రకాశవంతురాలు, చంద్రకాంతి కన్నా మృదువైనది. చేతుల్లో పంచబాణాలు, చక్కెర దండు, పాసం, అంకుశం. చిరునవ్వుతో సృష్టిని ఆశీర్వదించే TripuraSundari. ఆమె రూపంలో పరమశాంతి, దయ, సౌందర్యం మేళవించబడింది. ప్రతి భక్తుడు ఆరాధనలో ఆ శక్తిని అనుభవిస్తాడు. సహస్రనామ మహిమ. లలితా సహస్రనామం పారాయణం అంటే దేవిని వెలుపల వెతకడం కాదు, మనలో ఉన్న దేవిని మేల్కొల్పడం. ప్రతి నామం ఒక దీపం, మన లోపల ఉన్న చీకట్లను పారద్రోలుతుంది. ఆ దేవి శక్తిని ఆరాధించేవాడు శాంతి, జ్ఞానం, ధైర్యం పొందుతాడు. కానీ ఆధునిక కాలంలో అందరికీ ఆ సమయం దొరకదు. అందుకే ఈ చిన్న చిన్న నిడివి గల వీడియోలలో మనకు ఆ సహస్రనామాల సారం, దివ్య దర్శనం, దేవి తత్వం మరియు ప్రతి నామం వెనుక ఉన్న ఒక దివ్య ప్రకంపన ఈ ధ్యాన రూప అనుభూతిగా లభిస్తుంది. అమ్మ అనుగ్రహం. ఈ వీడియో మీ హృదయాన్ని తాకిందని, ఆ దివ్య తల్లి కాంతి మీ అంతరాళంలో వెలిగిందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. శ్రీ లలితా సహస్రనామం విన్నంత మాత్రానే పుణ్యప్రదం, కానీ దానిలోని ప్రతి నామం రూపరూపముగా దర్శించినప్పుడు ఆ తల్లి స్వయంగా మన లోపల నివసించడం ప్రారంభిస్తుంది. నేను చేసిన ఈ ప్రయత్నం మీ హృదయంలో, మీ ఇంట్లో ఆ శ్రీ మాతా లలితా త్రిపురసుందరి శక్తి సాక్షాత్కారంగా వెలగాలని మాత్రమే. మీరు ఈ వీడియోను ధ్యానంతో చూస్తే ఆ వెయ్యి నామాలు ఇక పుస్తక పేజీల్లో కాదు, మీ ఊపిరిలో, మీ ఆలోచనల్లో, మీ జీవితంలో ప్రతిధ్వనిస్తాయి. శ్రీ మాతా లలితా త్రిపురసుందరి మీకు శాంతి, జ్ఞానం, ఆనందం, శక్తి ప్రసాదించుగాక. ఈ వీడియోను ఆశీర్వాదంగా అనుభవించిన ప్రతి భక్తునికి అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ తోడుగా ఉండుగాక. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.